అమ్మ, ఒక్క గురువుని సేవిస్తే చాలు అన్ని విద్యల్లో వాళ్ళు అత్యున్నత స్థానంలో ఉంటారంటారు, నిజమేనంటారా?
ఇది పూర్వము ఉన్న పరిస్థితి. కానీ ఇప్పుడు అయితే మిమ్మల్ని మాట్లాడతాను. ఒక గురువుని ఆరాధిస్తే, ఆధ్యాత్మిక చింతనతోనే గురువు గారు ఉన్నారు, వారిని ఆరాధిస్తున్నా. నాకు వీణ ఒక గురువు నేర్పిస్తున్నారు, నేను ఆయనను గౌరవించను. నాకు ఎక్కడి నుంచి వస్తుంది విద్య?
<laughs>
మా అమ్మని తృణీకరిస్తాను, నాకు ఎక్కడి నుంచి వస్తుంది? మా నాన్నగారిని తృణీకరిస్తాను. వివాహమైంది, మా వారిని తృణీకరించాను. ఏ గురువులు నేర్పించేది ఏంటి అని అంటే, నేను కాకుండా కూడా నీ జీవితంలో వీళ్ళందరూ కూడా గురువులే, వీళ్ళని నువ్వు గౌరవించడం నేర్చుకో అని చెప్పేవాళ్లే గురువులు.
వావ్, చాలా బాగుంది. నిజంగా ఆ గురు స్థానం, గురు ఔన్నత్యం గురించి అసలు ఎంత మాట్లాడుకున్నా కూడా తక్కువేనని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు భావి తరాల వరకు, కొత్త జనరేషన్ వారికి అసలు గురువును ఎలా సేవించాలని చెప్తారు మీరు?
ముందు అమ్మని నాన్నని సేవించమని నేర్పిస్తాను. రోజు వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేయమని నేర్పిస్తాను నేను. భార్యకి భర్తను ఆరాధించమని నేర్పిస్తాను. తద్వారా అటువంటి భర్త తల్లిదండ్రులను ఆరాధించమని నేర్పిస్తాను. ఇది ఒక ప్రవర్తన. ఆ ప్రవర్తనలో పరివర్తన రావాలి. ఆ పిల్లలు ఒక ఇంట్లోని సభ్యుల మధ్యలో ఉన్న గురుస్థానాలని వాళ్ళు ఏ విధంగా గౌరవిస్తున్నారో నేర్చుకో. మొన్న నేను ఎక్కడికో వెళ్ళాను. వెళితే వాళ్ళెవరో నా ప్రవచనాలు వింటారంట. భార్యాభర్తలు ఇద్దరు నిలబడ్డారు. ఆ భర్త నాకు పరిచయం చేస్తున్నారు. అమ్మా మీ ప్రవచనం అంటే నా భార్య ఎంత చౌ కొరుక్కుంటుంది అని అంటే, నాకు కాఫీ కూడా పెట్టిదమ్మా, పరిగెత్తుకుంటే నీది విని ఉంటుంది అంది. అప్పుడు ఆ అమ్మాయికి చెప్పాను, నా ప్రవచనకు విలువ పోయింది తల్లి అని చెప్పాను. నా ప్రవచన కన్నా ముందు నీ భర్త అడిగిన కాఫీ అక్కడ, నాది మానేసి ప్రవచన వినడం అందరికీ చెప్తున్నాను, మానేసేయండి. ముందు భర్తకు కప్పు కాఫీ ఇవ్వండి. నా ప్రవచనాల ద్వారా నేను చెప్పాలనుకుంటుంది అది.
బాగుంది. మన చుట్టూ ఉన్న వారిలో ఉన్న ఒక గురుతత్వాన్ని మనం తెలుసుకోవాలంటారు.
వాళ్ళు భగవంతుడు సనాతన ధర్మం ఎవరినైతే మనకి గురువుల కింద ఇచ్చారో, ఇప్పుడు మనకి ఇచ్చింది ఎవరిని? తల్లి, తండ్రి, గురువు, దైవము, స్త్రీకి భర్త, వీళ్ళందరినీ ఇచ్చారు.
దైవం.
అతిథి దేవో భవ. వీళ్ళని అంటే అతిథి వచ్చిన వాడు మనకి గురువా అంటే కాదు, కానీ గురువు నేర్పించేదేంటి చివరికి? ఇవన్నీ పాటించమనే కదా. మనం ఒక గురువు గారిని పెట్టుకొని మనం ఏవి పాటించలేదనుకోండి, ఇంకా దాని అర్థం ఏమిటి? ఇంకా దానికి అసలు దాని మూల్యమే పోయింది కదమ్మా. కాబట్టి ఇవన్నీ పాటించగలగాలి. తల్లిని, తండ్రిని, గురువుని, రకరకాల పోనీ మన జీవితంలో మనం తటస్థపడుతున్న గురువులని, తద్వారా భర్తని, వీళ్ళని గురుస్థానంలో కనుక మనం చూడగలిగితే అసలు చాలామందికి ఇంకో కొత్త గురువు కావాలన్న అవసరమే ఉండదు. నేను చెప్తున్నాను.
అదైతే వాస్తవం.